నా గురుదేవుల, సిద్ధగురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల వారి దివ్య పాదాలకు నా ప్రణామాలు. నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి, నేను నమ్ముకొని ఆరాధిస్తున్న మాత మా కులదైవం కాళికామాత, వారి దివ్య పాదాలకు ప్రణామాలు. ప్రతినిత్యము నేను స్మరించే వారి పాదాలకు విశ్వకర్మ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు ప్రణామాలు. మేషరాశిలో కృత్తిక జన్మ నక్షత్రం వారికి సంబంధించిన కొన్ని పరిహారాలు తెలియపరుస్తాం. ఆయా ఇబ్బందులు ఏదైనా వారికి వచ్చినప్పుడు, గ్రహస్థితి బాగోలేనప్పుడు ఇటువంటి వాటిని ఆచరించి వారు ఆ ఇబ్బందిని కొంతమేరకు తొలగించుకోవచ్చు. అధిక శాతం వారికి అభివృద్ధి కాకపోయినా అధిక శాతం వారు పతనం కాకుండా ఖచ్చితంగా ఉంటారు. దానికి సంబంధించిన వివరాలు తెలియపరుస్తాను. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా విని ఆలకించండి. మేషరాశిలో కృత్తిక జన్మ నక్షత్రం వారికి ఒకటి రెండు పాదాలైతే గనక దోషాలేం ఉండవు. జన్మ నక్షత్ర దోషం ఉంటే నక్షత్ర దోష పరిహారార్థం వారు పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడు నాలుగు పాదాలైతే దోషాలు ఉంటాయి. మేషరాశిలో కృత్తిక జన్మ నక్షత్రం ఒకటో పాదం వరకే ఉంటుంది. రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వాటిని కూడా గమనించుకోవాలి. నక్షత్రం ఒకటే అయినప్పటికీ కూడాను రాశి మారుతుంది. రాశి మారినా కూడాను గుణము, పరిస్థితి అన్నీ ఒకేలాగా ఉంటాయి. వీరి గుణము రాక్షస గుణము, జంతువుల్లో మేకగా ఉంటారు. మేషరాశిలో ఉండి ఒకటో పాదమైన, వృషభ రాశిలో ఉన్న రెండు మూడు నాలుగు పాదాలైన వారు రాక్షస గుణం కలిగి ఉండి జంతువుల్లో మేక అయి ఉంటారు. వీరికి సంబంధించిన పరిహారాలు ఆయా ఇబ్బందులు కలిగినప్పుడు ఐశ్వర్యం కోసం, ఆర్థిక ఇబ్బందులు తొలగించుకునేదానికి సంబంధించిన పరిహారాలు. పరమేశ్వరునికి జిల్లేడు పువ్వులతో, తెల్ల జిల్లేడు పువ్వులతో పూజించడం వలన వీరికి శుభాలు చేకూరుతాయి. అదేవిధంగా శనేశ్వరుని వాహనమైన కాకి బెల్లం లాంటిది పెట్టడం వలన కూడా మంచి జరుగుతుంది.
ఏకాదశి, సోమవారము, రోహిణీ నక్షత్రము రెండు అంకెకు సంబంధించిన తారీఖులు అంటే రెండవ తేదీ, పదకొండవ తేదీ ఆ విధానాల్లో వచ్చేటివి. లేదు ఇవన్నీ కలిసి వచ్చే రోజు ఏదైనా తెల్లని పువ్వులతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే వారికి ఐశ్వర్యానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆదివారం రోజున బ్రాహ్మణునికి దోసకాయలు దానంగా ఇవ్వడం వలన శుక్లపక్షంలో ద్వాదశి, సప్తమి తిథులలో అత్తి చెట్టుకు నీరు పోయడం వలన ఆదివారం ఉదయం రవిహోరలో అంటే ఎనిమిది పది ఆ మధ్య చూడండి, రవిహోర వచ్చినప్పుడు గాయత్రీదేవిని పూజించడం, అదేవిధంగా బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టడం అనేక విధాలుగా కలిసి వస్తుంది. వీరు గోమాతను అంటే ఆవులను పోషించిన, రక్షించిన, సేవించిన, ఏ రీతిలో చేసినా వారికి అనేక విధాలుగా శుభము చేకూరుతుంది. అంతేకాకుండా తెల్ల జిల్లేడు మొక్కను వారి ఇంటి పరిసర ఆవరణాల్లో పెంచుకోవడం వలన అది ఎంతగా అభివృద్ధి చెందితే వారికి అంతగా అభివృద్ధి జరుగుతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు ఎటువంటి లోటు లేకుండగా అదృష్ట యోగాలతో పాటుగా కలిసి వస్తాయి. ఇవన్నీ కూడా కృత్తికా జన్మ నక్షత్రం వారికి ఇబ్బందులు ఎదురైనప్పుడు మాకేది మార్గం తోచలేదు, మాకు తెలియదు అనుకున్నప్పుడు వారు డబ్బులు ఖర్చు పెట్టి యజ్ఞాలు యాగాదులు చేయలేమనుకుంటే కనుక అటువంటి పరిస్థితుల్లో వారే స్వయంగా ఆరాధన చేసుకోండి. తద్వారా సత్ఫలితాలను పొందండి. భగవంతుని సేవ ఎవరు చేసినా మంచిదే, దానికి తప్పేం కాదు. ఏ రీతిలో చేస్తే ఫలితం ఉంటుందనేది ముఖ్యం. ఆ విషయాలను ఈ జన్మ నక్షత్ర జాతకులకు తెలియపరుస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.